హాయ్ అండి. ఆ, ముందుగా పోలీస్ వారికి చాలా thanks అండి. Thank you to the police for for helping us out, and వచ్చిన మీడియా వారికి అండ్ గెస్ట్కి అండ్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఆ, చాలా thanks. First I to start with మా సినిమా ఆర్ట్ డైరెక్టర్ రామ్ కుమార్ గారు, అండ్ సినిమాకి ఫస్ట్ టైం ఎడిటింగ్ చేసిన కోటి గారు, అండ్ డిఓపి సాయి శ్రీరామ్ గారు. ఈ ముగ్గురు సినిమాకి చాలా చాలా బాగా చేశారండి. They did their best efforts. And సినిమాకి చేసిన మా జి ప్రకాష్ గారు, he gave wonderful music, wonderful songs. Already One More Time song and Surprise song చాలా పెద్ద హిట్స్ అయ్యాయి. అండ్ సినిమాకి బీజిఎం చాలా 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 బాగా ఇచ్చాడు. రేపు ట్వంటీ ఎయిత్ చూసాక మీరే అంటారు. అండ్ తర్వాత మా సినిమా ఆర్టిస్టులు, కో ఆర్టిస్టులు ఆర్పి గారు, కిషోర్ గారు, మిర్చి కిరణ్ గారు అండ్ ఇంకా మిగతా అందరు ఆర్టిస్టులు కూడా thank you very much for for supporting me. And cinema గురించి నేను ఆల్రెడీ నేను చాలా మాట్లాడాను నా ముందు ఈవెంట్స్లో, సినిమా అది ఇది అని. సో ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి ఒకటే చెప్తానంటే, సినిమా గురించి I'm very very confident. So ఇది మార్చ్ ట్వంటీ ఎయిత్ మీరు చూస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి uh, లీలా. లీలాకి నాకు ఇది second movie. And so first I said first అంత ఆడలేదు. సో ఈ సినిమా డెఫినెట్గా ఆడుతుంది. అండ్ మా ఇద్దరు హిట్ పేరు అని మళ్ళీ ఈ సినిమాతో నాకు ప్రూవ్ అవుతుంది. అండ్ ఈ సినిమాలో she did a nice comic role. So she's going to entertain you all. I'm sure that you all are going to love her character, and I can't wait to work with her more again the future. And and మా సినిమాలో వచ్చిన ఇంపాక్ట్ ప్లేయర్ లాగా వచ్చిన ఆ, కేతికా శర్మ, సర్ప్రైజ్ సాంగ్ ఎంత బాగుందో తన ప్రజెన్స్తోని ఆ సాంగ్ని ఇంకా అందంగా చేసింది. తన ప్రజెన్స్తోని, తన స్టెప్స్తోని ఆ సాంగ్ని ఒక రేంజ్లో తీసుకెళ్ళింది. ఆ సాంగ్ థియేటర్లో ఎప్పుడు వచ్చినా కూడా అసలు థియేటర్లో చాలా బాగుంటుంది song, and people will go berserk for for her dance moves. And next వచ్చేసి మా సినిమా ప్రొడ్యూసర్స్ అండి, మైత్రి గారు, మైత్రి రవి గారు అండ్ మైత్రి నవీన్ గారు. I strongly believe ఒక సినిమాకి actual real heroes are the producers. డబ్బు వాళ్ళది, వాళ్ళు లేకుంటే మేము లేము, ఈ స్టేజ్ లేదు, మాకు మాకు మీలాంటి ఫ్యాన్స్ ఉండరు. సో రవి గారు, నవీన్ గారు, వాళ్ళు చెప్పాలంటే మైత్రి ఇవాళ ఇండియాలో the top production house. They proved proved it with Pushpa two and Pushpa. And two years back, three years back సంక్రాంతికి ఇద్దరు పెద్ద స్టార్లతోని, బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వాళ్ళతోని వీరసింహారెడ్డి and Waltair Veerayya one day gap release చేసి రెండు సినిమాలు బ్లాక్ బస్టర్స్ కొట్టిన ఘనత వాళ్ళదే. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఈ cinema is coming on March twenty eighth. మళ్ళీ ఏప్రిల్ టెన్త్న హిందీలో జాట్, తమిళ్లో గుడ్ బ్యాడ్ అగ్లీ అండ్ మలయాళం కూడా ఇంకో సినిమా ఉంటుంది చిన్నదేదో. సో స్పాన్ ఆఫ్ ట్వెల్వ్ డేస్లో they releasing four big films. So ఆ క్రెడిట్ మళ్ళీ మీదండి. మళ్ళీ మీకు ఇది మీకు ఇది ఒక మళ్ళీ మీకు ఇది ఒక రికార్డు.
And sorry అండి, మా సినిమాకి చేసిన మా లిరిసిస్టులు మా లిరిసిస్ట్ సారీ కాసర్ల స్వామి గారు అండ్ చంద్రబోస్ గారు, thank you అండి. Thank you so much for your for your lovely for your lovely words అండి. అండ్ మైత్రి రవి నవీన్ గారు, ఈ సినిమాకి వీళ్ళు లేకుంటే ఈ సినిమాని ఎవరు ఇంత భారీగా తీసేవాళ్ళు కాదు. వాళ్ళ నమ్మకం ఈ సినిమా మీద రేపు స్క్రీన్లో ప్రతి పైసా మీకు కనిపిస్తుంది. ఈ సినిమా వాళ్ళ కోసమైన సినిమా పెద్ద హిట్ అయ్యి వాళ్ళ రూపాయికి రూపాయి వెనక్కి రావాలని కోరుకుంటున్నాను. And thank you sir Mythri. This మా నాకు మీతో first cinema, but I feel like home banner. ఎందుకంటే నాకే నాకు అలకొచ్చిన మా రవి గారు ఫోన్ చేసి ఆయనతో ఫోన్లో పోట్లాడుతుంటాను ఏమొచ్చినా. So I feel like family. Family అంటేనే we talk like that. So I'm so happy to working with the banner అండి. అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ వెంకీ, నాకు దేవుడిచ్చిన తమ్ముడు అండి. అండ్ వెంకీ గురించి నేను ఇప్పుడు యాజ్ అ డైరెక్టర్ మాట్లాడను, ఎందుకంటే cinema will speak. And Venky గురించి ఒకటే చెప్తాను, తనకి నా మీద ఎంత లవ్ ఉందో నా మీద ఆ లవ్ని ఈ సినిమాలో చూపించాడు. అది మార్చ్ ట్వంటీ ఎయిత్న you will witness it. ఈ సినిమా రిలీజ్ తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చే ప్రతి అవార్డు, ఐఫా, సైమా, వీలైతే ఆస్కర్ అవార్డు అన్నీ కూడా కాదు వచ్చేది మా వెంకీ కుదుములాకి యాజ్ అన్ యాక్టర్. యాక్టర్ ఎందుకంటే ఈ మధ్య రీల్స్లో బాగా చేస్తుండే యాక్టింగ్, ఇన్స్టా రీల్స్లలో, ప్రోమోస్లో అన్నింటిలో యాక్టింగ్ చాలా బాగా చేస్తాడు. సో యాక్టర్ అవార్డు వచ్చేది మా వెంకీకి. So thank you Venky. This our second film and next త్వరలోనే ఇంకో మన థర్డ్ సినిమా చేయాలి, అది ఇంకా పెద్ద హిట్ అవ్వాలి. And last but not the least, the legend of cricket David Warner మామ. Thank you sir, thank you for doing this film. With your presence this film has gone to another level. So thank you very much sir. And Warner గారు తన తను క్రికెటింగ్ ఫీల్డ్లో ఆ ఫీల్డ్లో ఎలా అయితే ఎంత ఉత్సాహంగా ఉంటారో, ఎంత చాలా బాగా ఆడతారో గేమ్ని, అలాగే ఈ సినిమా ఫీల్డ్లో కూడా అంతే ఉత్సాహంగా ఆడడానికి వస్తున్నాడు. మార్చ్ ట్వంటీ ఎయిత్ తన క్యామియో చిన్నదైనా కూడా it will be very impactful. సినిమాని ఒక హైకి సినిమాని తీసుకెళ్తుంది. Sir, you might be a legend to the world, but for Telugus you're always David Bhai or Warner Mama. So you are are you are so thank you sir, thank you sir, thank you for your presence. Thank you, thank you, thank you so much.
And sorry అండి, మళ్ళీ వచ్చాను ఎపిసోడ్ త్రీ లాగా. సో నేను ఆ, మా సినిమాకి నిజంగా ఇంత బాగా ప్రమోట్ చేస్తున్న వంశీశేఖర్ అన్నకి thank you so much అన్న. మీరు చాలా బాగా కష్టపడుతున్నారు. అండ్ అసలు నిజంగా రాబిన్ హుడ్ ఈరోజు ఎంతమంది తెలిసిందంటే మీరు one of the biggest reason. Thank you so much Vamsi Sekhar అన్న.
Thank you. And now, the one we're all waiting for, the one and only David Bhai. Request David Warner sir to say a few words, please. Well, yes, this is going to be the viral selfie. ఆ తర్వాత requesting All right, now I request uh, Warner sir to say a few words, please.
Sorry sir, sir one minute. మా సినిమా చేసిన main villain character Devadatta, sorry I forgot about you. He did amazing job. ఆది పురుషులో హనుమాన్ లాగా చేశాడు. అండ్ ఈ సినిమాలో is the main villain and ప్రతి డైలాగ్ తనే నేర్చుకొని పట్టి కొట్టి చేశాడు. So thank you sir, thank you for effort. ఈ సినిమాతోని మీకు ఈ తెలుగులో చాలా చాలా పెద్ద బ్రేక్ వస్తుంది. I truly believe it. జై శ్రీరామ్.
And now David Warner sir, uh, come on!